హాయ్ అండి, welcome to SanDiegoVlogs. మేము Canada వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఇప్పుడేమో మేము కార్లోని టొరంటో డౌన్ టౌన్కి వెళ్తున్నాము. టొరంటో డౌన్ టౌన్ కెనడాలోనే the most famous downtown అండి. మనకి యుఎస్లోని న్యూయార్క్ ఎలాగ ఫేమస్ అలాగా కెనడాలోని టొరంటో డౌన్ టౌన్ ఫేమస్ అంట. బిల్డింగ్స్ అన్నీ మన రెగ్యులర్ ఆఫీస్ బిల్డింగ్స్ లాగా గ్లాస్వే ఎక్కువ ఉన్నాయండి. బట్ హైట్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇన్ the maximum అన్నీ కూడా హోటల్స్, ఆఫీసెస్, బ్యాంక్స్ అవన్నమాట. ప్రతి ఫేమస్ డౌన్ టౌన్లోని టవర్ ఒకటి ఉంటుంది కదండి, అలాగే టొరంటోలో కూడా ఈ టవర్ ఒకటి ఉందన్నమాట. దీన్ని సిఎన్ టవర్ అంటారు. వరల్డ్లోనే ఇది one of the famous tourist attractions అండి. దాని మీదకి మనం వెళ్ళి అక్కడి నుంచి కూడా సిటీ వ్యూస్ చూడొచ్చు. టొరంటో ఒంటారియో ప్రావిన్స్లో ఉంటుందండి. సిటీ పాపులేషన్ 3 మిలియన్ పీపుల్ అండి, అంటే 30 lakhs. Down టౌన్లో లోకల్ క్యూజిన్స్ కంపల్సరీ ట్రై చేయాలి కదండి. ఇక్కడ మేమేమో బీవర్ టైల్స్ అనే ఒక డెజర్ట్ ప్లేస్కి వచ్చాము. చాలా ఫేమస్ అంటండి. మా కజిన్స్ తీసుకొచ్చారు మమ్మల్ని. సిఎన్ టవర్కి ఎదురుగానే ఉంది. వ్యూ కూడా చాలా బాగుంది. ఈ రెస్టారెంట్ నుంచి ఫ్రంట్ వ్యూ ఏమో మొత్తం సరౌండెడ్ బై స్కై స్క్రేపర్స్ అనమాట. రెస్టారెంట్ మీద కూడా చూస్తే పియర్ 6 అని రాసింది. అంటే వెనకన మనకి బోట్ అది ఎక్కి ఒంటారియో లేక్లో మనం సెంటర్ ఐలాండ్కి వెళ్ళొచ్చండి. వీళ్ళు లోపల ఎలా చేస్తున్నారో నేను చిన్న వీడియో తీశాను. మనకి మైదా పిండితో చేసిన డోలా ఉంది, దాన్ని డీప్ ఫ్రై చేస్తున్నారు. దాని మీద మనకు నచ్చిన టాపింగ్ వేసి ఇస్తారనమాట. పిల్లలైతే ఓరియో స్ప్రెడ్, చాక్లెట్ స్ప్రెడ్, మేమేమో పిస్టాషియో స్ప్రెడ్ ట్రై చేసామండి. దాని మీద ఐస్ క్రీమ్ కూడా వేయించుకోవచ్చు. వేడివేడిగా చేసి ఇస్తున్నారు కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇండియాలో అయితే మాల్పువా అని ఒక స్వీట్ ఉంటుంది కదండి, ముంబైలో తిన్నాను నేను. కాకపోతే వాళ్ళు ఓన్లీ షుగర్ సిరప్లో డిప్ చేసి ఇస్తారు. వీళ్ళేమో ఇలా పైన స్ప్రెడ్ వేశారు. ఇక్కడ మేము కూర్చుంటే ఈ వాటర్ టాక్సీస్ చాలా వచ్చి ఆగుతున్నాయి. ఇక్కడ నుంచి మనకి సెంటర్ ఐలాండ్కి వెళ్ళొచ్చండి. మేము కూడా ఈ టాక్సీ ఎక్కి సెంటర్ ఐలాండ్కి వెళ్ళాము. అదొక పెద్ద పార్క్ అన్నమాట. అక్కడ పిల్లలకి చాలా గేమ్స్ ఉంటాయి. మనకి పిక్నిక్ లా కూడా చేసుకోవచ్చు. చాలా పెద్ద పార్క్ అండి. సో అక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ అక్కడి నుంచి అయితే డౌన్ టౌన్ వ్యూ చాలా బాగుంటుంది. అండ్ నైట్ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఈ టాక్సీ ఎక్కి మేము ఆ సెంటర్ ఐలాండ్కి వెళ్ళామండి. సెంటర్ ఐలాండ్లో పార్క్స్ లాగా ఉంటాయని చెప్పాను కదా, అక్కడ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ నాకు కనిపించాయి. ఇంకా ఒక 1 అవర్ అయితే సరిపోదండి దీనికి. చాలా రిలాక్స్డ్గా వచ్చి కూర్చొని ఫ్యామిలీ అంతాతో టైం స్పెండ్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఇంకా A to Z అన్నీ ఉన్నాయన్నమాట. మంచి ఫౌంటైన్స్ ఉన్నాయి, ఇంకా నడవడానికి చాలా వాకింగ్ ట్రైల్స్ ఉన్నాయి. అలాగే పిల్లలకి ఆడుకోవడానికి కూడా చాలా గేమ్స్ ఉన్నాయి. ఇంకా మంచి మంచి రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. ఈ సెంటర్ ఐలాండ్కి ఓన్లీ వాటర్ టాక్సీస్ ద్వారానే రాగలమండి. ఇంకెటువంటి బైక్ కానీ రోడ్ యాక్సెస్ కానీ లేదనమాట. అండ్ ప్రైవేట్ బోట్స్ అవి అలౌ చేస్తారో లేదో మరి నాకు తెలియదు. టొరంటోలోని కొద్ది నెలలు మాత్రమే సమ్మర్ ఉంటుంది, తర్వాత ఇంకా వింటర్ స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి సమ్మర్ టైంలో మాత్రం వీళ్ళకి ఫ్లవర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది ఒంటారియో లేక్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి, తెలియని వాళ్ళకైతే ఇది బీచ్ అనుకుంటారు. ఇంత పెద్ద లేక్ అది ఇలాగ వేవ్స్ రావడం నేను కూడా చూడడం ఫస్ట్ టైం. చాలా డెప్త్ కూడా ఉందండి. ఇలా ఒక పియర్ లా కూడా ఉంది, దాని మీద మేము నడుచుకొని వెళ్తున్నాము. చాలా మంది ఫిషింగ్ కూడా చేస్తున్నారు. అసలు లేక్ అంటే అస్సలు నమ్మబుద్ధి కాదు కదండి, అచ్చం బీచ్ లానే ఉంది ఇది. సెంటర్ ఐలాండ్ 820 ఏకర్స్ అంటండి మొత్తం. అండ్ ఒక ప్రైవేట్ కంపెనీ దీన్ని ఓన్ చేస్తుందంటండి ఈ ఐలాండ్ని. అండ్ ఈ ఐలాండ్ మీద ఓవర్ నైట్ స్టే చేయడానికి హోటల్స్ అయితే లేవండి. ఓన్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ 8 వరకు ఉండొచ్చు. కొంచెం చీకటి అవుతుంది అన్నప్పుడు ఇంకా మేము వెనక్కి మళ్ళీ వాటర్ ట్యాక్సీ తీసుకొని వచ్చేసామండి. వెనక్కి వస్తున్నప్పుడు చూస్తే మనకి డౌన్ టౌన్ వ్యూ చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడే డౌన్ టౌన్లో ఒక ఇండియన్ రెస్టారెంట్లో ఫుడ్ తినేసి మేము ఇంకా వెనక్కి స్టార్ట్ అయిపోయామండి. నైట్ టైం చూడండి ఎంత బాగుందో లైట్స్తోని. ఇంకా వాటర్ ట్యాక్సీ దిగిపోయాము. ఇక్కడ కనిపిస్తుందేమో క్లాక్ టవర్. డౌన్ టౌన్ చూడడానికి చాలా బాగుంటుందండి. బట్ ఈ వీధులన్నీ నడవాలంటే చాలా టైం పడుతుంది. మేము కొన్ని నడిచాము, కొన్ని ఇంకా కార్లోనే చూసాము. ఇక్కడ కనిపిస్తుందేమో న్యూయార్క్ స్ట్రీట్ అంట. సో బిల్డింగ్స్ ఇంకా బిల్ బోర్డ్స్ అవన్నీ కొద్దిగా న్యూయార్క్ స్టైల్లో ఉన్నాయి. మాకైతే టొరంటో సిటీ చాలా బాగా నచ్చిందండి, ఎస్పెషల్లీ డౌన్ టౌన్. డౌన్ టౌన్ అయినా కూడా స్ట్రీట్స్ అవన్నీ చాలా క్లీన్గా ఉన్నాయండి. అండ్ ఇక్కడ ఫేమస్ రెస్టారెంట్స్ చాలా ఉంటాయంట. బట్ మాకు ఇంకా టైం లేదు. మీకు కూడా ఎప్పుడైనా వీలైతే టొరంటో సిటీని విజిట్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే SanDiegoVlogs ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.